మార్నింగ్ రీఛార్జ్ అవ్వడానికి మంచి టైం, ఇంపార్టెంట్ పనులు బుద్ధిగా చేసుకోవడానికి మంచి టైం, శ్రద్ధగా చదువుకోవడానికి మంచి టైం, ఆ రోజు ఎలా ఉండాలి అనే దానికి ఫౌండేషన్ ఇచ్చుకోవడానికి మంచి టైం, మన పనితనాన్ని ప్రొడక్టివిటీని పెంచుకోవడానికి ఎన్నో టెక్నిక్స్ ఉన్న అన్నిటికంటే బెస్ట్ ఒక మంచి మార్నింగ్ రొటీన్ని సెట్ చేసుకోవడం, మార్నింగ్ని మనకి హెల్ప్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవడం. మార్నింగ్ రొటీన్స్ మన డేకి మంచి స్టార్ట్నిస్తాయి. ఒక మంచి Morning routine ఉంది అంటే ఆటోమేటిక్గా మనకి హెల్ప్ అయ్యే హ్యాబిట్స్ అందులో ఉంటాయి. Welcome back to our channel Dhanyasreevlogs. ఈరోజు ఈ వీడియోలో నేను నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని మీతోటి షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో అన్నది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. వీడియోలో మీకు ఏదో ఒక పాయింట్ నచ్చితే దాన్ని ఒక మంచి కమెంట్ పెట్టండి. మీ కమెంట్స్ అండ్ లైక్ వల్ల నాకు ఓ మంచి మోటివేషన్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా చేయాలి అనిపిస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అర్లీ మార్నింగ్ 5కి అయితే లేచాను. లేచి కిచెన్లోకి వచ్చేసాను. నైట్ అయితే కొంచెం హెడేక్గా ఉండడం వల్ల నేను స్టవ్ అదంతా ఏమీ క్లీన్ చేయలేదన్నమాట. స్టవ్ మీద నైట్ పాలు పొంగిపోయాయి. ఇంకా హెడేక్గా ఉండడం వల్ల పిల్లల్ని పడుకోబెట్టేసరికి నాకు ఫుల్ ఇంకా హెడేక్ పెరిగిపోయింది. తర్వాత ఇంకా క్లీన్ చేద్దామన్నా కూడా నాకు ఓపిక లేదు. ఇంకా మార్నింగ్ చేసుకుందాము అనేసి అలాగే పడుకున్నాను. సో మార్నింగ్ లేసి వచ్చేసరికి ఫస్ట్ నాకు స్టవ్ కడగాలి, తర్వాత వంట చేయాలి అనిపించింది. సో ఫస్ట్ అయితే రాగానే స్టవ్ క్లీన్ అయితే పెట్టుకున్నాను. స్టవ్ క్లీన్ చేసేస్తే తర్వాత మనం వంట చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అదే మెస్సీగా ఉన్న స్టవ్ మీద కుక్ చేసినా కూడా చాలా అన్ఈజీగా ఉంటుందన్నమాట, ఏదోలా ఉంటుంది. సో క్లీన్ చేసేసాము అంటే ప్రశాంతంగా కుక్ చేసుకోవచ్చు. నాకైతే స్టవ్ క్లీన్గా ఉంటేనే నేను ఎనర్జెటిక్గా పని చేసుకోగలను, కుకింగ్ కూడా చాలా హ్యాపీగా చేయగలను. సో స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసి నా కోసం ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నా. ప్రతిరోజు ఇది నా హ్యాబిట్, లేవంగానే ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ తీసుకోవడం. సో హాట్ వాటర్ తాగుతూ నా డేని నేను ప్లాన్ చేసుకుంటాను. ఈ రోజంతా చేయాల్సిన ఇంపార్టెంట్ పనులు ఏమన్నా ఉన్నాయా అన్నది నోట్ చేసుకుంటాను, లేదా పిల్లలకి ఏదైనా వెరైటీ ఫుడ్ కుక్ చేయాలా అన్నది ముందే చూసుకుంటాను. సో అలా వాటర్ తాగుతూ ప్లాన్ చేసేసుకొని మళ్ళీ కిచెన్లోకి వచ్చి పిల్లల కోసం అయితే పాలు మరగబెట్టేసి ఇంకా వాళ్ళ కోసం ఎగ్స్ అయితే బాయిల్ చేసేస్తున్నా ఇక్కడ. సో ఎగ్స్ బాయిల్ చేసేసి ఇంకా వీళ్ళు ఇంకా పాలు తాగను అని చెప్పారనమాట. సో దానికోసం అనేసి ఇంకా వాళ్ళ కోసం యాపిల్ జ్యూస్ చేసి ఇచ్చేసాను. ఒక ఎగ్, యాపిల్ జ్యూస్ అలాగే కాజు ఇచ్చా అనమాట. ఈరోజు వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం కాదు, జస్ట్ మార్నింగ్ లేవంగానే ఇలా ఇస్తానన్నమాట. సో వీళ్ళు ఇది మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. సో తినేసి తాగేసిన తర్వాత వీళ్ళకి ఏది కావాలంటే అది బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయచ్చు. బ్రేక్ఫాస్ట్ చేయడం కొంచెం ఆలస్యమైనా కూడా వీళ్ళు ఆల్రెడీ ఇది తినేసి తాగేసి ఉంటారు కాబట్టి వీళ్ళు ఆకలి ఆకలి అని మనం సతాయించరు అనమాట. సో హ్యాపీగా మనం బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళకి పెట్టేంత వరకు రిలాక్స్డ్గా ఉంటారు. సో అందుకనేసి నేను ఇలా వాళ్ళకి డైలీ బాయిల్డ్ ఎగ్, అలాగే ఏదో ఒక జ్యూస్ లేదా బాదాం, కాజు ఇలా డ్రై ఫ్రూట్స్ ఇస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత ప్లేట్ కిచెన్లో పెట్టేస్తే వాళ్ళు తిన్న ప్లేట్ ఖాళీగా ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. సో తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చేసేసి నేను ఇక్కడ రవ్వ దోశ చేస్తున్నాను. సింపుల్గా ఎలా చేస్తాను రవ్వ దోశ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక 2 కప్స్ రవ్వ తీసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు బియ్యపిండి, కొంచెం పెరుగు తీసుకుంటున్నాను. ఇంకా కొంచెం రుచికి సరిపడా సాల్ట్, సోడా అయితే యాడ్ చేసేసి వాటర్ తగినంత వాటర్ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. రవ్వ దోశ అంటే లూజ్ లూజ్గా ఉండాలి, చాలా గట్టిగా ఉండకూడదు అనమాట. అప్పుడు దోశలు అసలు సరిగ్గా రావు. సో ఇలా వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంది రవ్వ కాబట్టి వేసుకుంటూ ఉండాలన్నమాట. సో వేసేసి దానిలోకి కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసేస్తున్నాను. ఇంకా కొంచెం కరివేపాకు, ఇంకా ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ జీరా. ఇప్పుడు గుర్తొస్తుంది నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు జీరా వేయలేదేంటి అనేసి. అసలు జీరా వేయాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు. సో హడావిడిగా చేస్తూ ఉన్నాను అనమాట అక్కడ. సో ఇంకా ఇక్కడైతే కలిపి పెట్టేసేసి ఇంకా ప్యాన్ అయితే పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ పెట్టుకున్నాను అనమాట. ఈ రవ్వ దోశ నాన్ స్టిక్ ప్యాన్లో అయితే చాలా బాగా వస్తుంది, కానీ నాన్ స్టిక్ అంత హెల్దీ కాదు కదా. సో అందుకనేసి ఐరన్ ప్యాన్ అయితే పెట్టేసి దానికి ఆయిల్ గ్రీస్ చేసి దోశ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటూ ఉన్నా. ఇంకా దీంట్లోకి కాంబినేషన్ లెఫ్ట్ ఓవర్ టమాటో చట్నీ ఉంటే దాన్ని ఇట్లా ఓవెన్లో పెట్టి హీట్ చేసేస్తున్నా. ముందే చలికాలము, ఈ చలికాలం బెంగళూరులో ఇంకా చలి చలి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇంకా చల్లగా అయితే అస్సలు టచ్ కూడా చేయలేము. సో దానికోసం అనేసి ఇప్పుడు నాకు ఈ ఓవెన్ చాలా హెల్ప్ అవుతుంది. సో ఏదైనా కూడా ఇందులో పెట్టి వేడి చేసేసుకుంటాను ఫస్ట్. సో అట్లా టమాటో చట్నీ అయితే హీట్ చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి దోశలు అయితే వేసేసుకుంటూ నా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఇంకా పిల్లలు అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవంతా తినరు కదా, వాళ్ళకి అందులో ఉన్న జ్యూస్ తీద్దామంటే వాటర్ మాత్రమే వచ్చింది, రవ్వ రాలేదు. సో ఇంకా కొంచెం రవ్వ తెచ్చేసి కలిపేసేసి ఇంకా వాళ్ళకు కూడా చిట్టి చిట్టి దోశలు అయితే వేసిస్తూ ఉన్నా అనమాట. సో అలా మా బ్రేక్ఫాస్ట్ అయితే రవ్వ దోశ ఈరోజు అయితే ఇలా కంప్లీట్ చేసేసాము. సో పిల్లలకి కూడా సేమ్ ఆనియన్స్ అట్లా ఏం లేకుండా ఇలా వేసిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తినేశారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ సెక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసేసి వేడివేడి రైస్, ఇంకా మామూలు ప్లెయిన్ పప్పు, ఆకుకూరలు ఏం వేయకుండా పప్పు, ఇంకా వంకాయ కారం అయితే చేసేసాను. ఆ తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేయించేసాను అనమాట. పాపకి ఒక 1 వీక్ కాదండి, 2 వీక్స్ నుంచి అసలు దగ్గు జలుబు తగ్గడమే లేదు. సో ఇంకా ఇలా హెడ్ బాత్ చేయించేసి ఈరోజు ఇలా పొగ పెడుతున్నాను అనమాట. అంటే సాంబ్రాణి ఉంటుంది కదా, సో ఆ పొగ పీల్చడం వల్ల కొంచెం దగ్గు అలా క్యూర్ అవుతుంది అనేసి. ఇంకా మా వారికి స్నాక్స్ వచ్చేసేసి యాపిల్ కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా మా పిల్లలకి స్నాక్స్ వచ్చేసేసి మ్యాగీ అండ్ బాయిల్డ్ ఎగ్ ఒకటి ఉన్నిందనమాట. సో బాయిల్డ్ ఎగ్ ఒకటి ఉంటే హాఫ్ హాఫ్ కట్ చేసి ఇంకా మ్యాగీ చేసి మా పిల్లలిద్దరికీ ఇలా సర్వ్ చేసేసాను. సో వీళ్ళకి మ్యాగీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మా బాబుకి చాలా ఇష్టం మెయిన్లీ, వాడు రోజు పెట్టినా తింటాడు. కానీ అన్హెల్దీ కదా. సో వీక్లీ వన్స్ అయితే ఇట్లా స్నాక్స్ లాగానో బ్రేక్ఫాస్ట్ లాగానో ఇస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు స్నాక్స్ మాకు మ్యాగీ కావాలని ఇద్దరు అడిగేసరికి వెంటనే చేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి మ్యాగీ పెట్టించేసి కిచెన్లో సామాన్లంతా తోమేసి కిచెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి.
సో ఏ పూట గిన్నెలు ఆ పూట క్లీన్ చేసేసి ఇంకా కిచెన్ క్లీన్ చేస్తే నెక్స్ట్ మనం వండుకోవడానికి ఈ హెల్ప్ అవుతుంది అండ్ చాలా ఈజీగా కుక్ చేసేయచ్చు కూడాను. సో ఇంకా కిచెన్ అంతా చాలా నీట్గా అయిపోయింది. ఇంకా హాల్లోకి వస్తే మొత్తం టాయ్స్, ఇంకా వీళ్ళిద్దరికి అప్పచెప్పాను అనమాట, టాయ్స్ మొత్తం సర్దేయండిరా అని. అదేంటి ఇందాకే మ్యాగీ చేసి పిల్లలకి పెట్టేశారు కదా, మళ్ళీ మ్యాగీ చేస్తున్నారేంటి అనుకుంటున్నారా? సో మా ఇంట్లో ముగ్గురు పిల్లలండి. సో మా వారు కూడా చిన్న పిల్లోడు అనమాట. సో ఆయన ఇంకా పిల్లలు తిన్నారు కదా ఎగ్ అండ్ మ్యాగీ, సో నాకు కూడా చేసి ఇవ్వవా అని అడిగారు. సో ఆయన అడగగానే నేను వెంటనే ఫటాఫటా వెళ్ళి ఇంకా ఆయన కోసం ఒక 3 ఎగ్స్ బాయిలింగ్కి పెట్టేసేసి ఇంకా ఇక్కడ మ్యాగీ అయితే చేసేస్తున్నాను. సో పిల్లలకి చేయడం చాలా ఈజీ, ఎందుకంటే వాళ్ళకి వెజిటేబుల్స్ వేయాల్సిన అవసరం లేదు. కానీ మనం తినాలంటే అందులో ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని తినాలి. సో ఇలా అయితే ఆయనకు కూడా మ్యాగీ చేసి ఇచ్చేస్తానండి. ఇది సింపుల్గా నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.